पूरा उल्लू बना रहे रे।
అరే इसे कैसे जाना रे? నీ వల్ల గవర్నమెంట్ ప్రాబ్లం వస్తుంది కదా.
अरे हमारे को उल्लू का बना रहे रे। हाँ?
దానికి బదలాం కదా, నువ్వు ఈసీఎల్ అంటావు, కూకట్పల్లి అంటావు, కాప్రా అంటావు, నువ్వు వచ్చేది కూకట్పల్లి నుంచి.
అరే చూసా ఆడు ఈసీఎల్ అంటుడు.
ఫామ్లు హయత్ నగర్, హయత్ నగర్ ఫామ్లు, నువ్వు వచ్చేది కూకట్పల్లి, వచ్చేది ఈసీఎల్.
వస్తా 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 పర్లే బేఫికరుండు.
ఎక్కడ నీకు చెప్పేదానికి సిగ్గు లేదు. అది లేదా కూకట్పల్లి తీసుకొస్తున్నా ఇలా లేదు బోయినపల్లి తీసుకొస్తున్నా అంటే అది వేరే ఉంటది.
మరి ఏంది ఏం అర్థమైతలే మరి. ఈసీఎల్ అంటుడు, కూకట్పల్లి అంటుడు, పాండప్ప అంటుడు, కాప్రా అంటుడు.
మళ్ళీ హయత్ నగర్ ఫామ్లు ఈడ ఉన్నాయి కదా ఫామ్ల మీద హయత్ నగర్.
ఇక్కడ
నువ్వు
సార్ ఇక్కడ మీరు అందరు చూస్తుంది కూడా ఇది బాలనగర్ బ్రిడ్జ్ పైన, బాలనగర్ బ్రిడ్జ్ పైన మూసాపేట, దాదాపు మూసాపేట నుండి ఏమో వస్తుండే ఒక అబ్బాయి.
నయమాలు నయమాలు అంటే డౌట్ వస్తుంది.
పాపం పేపర్లు అన్ని పడిపోతే మేము అన్ని చూసాం, ఏం పేపర్లు పడిపోతాయని చూస్తే prajapalana దరఖాస్తు చేసిన పేపర్లు ఇవన్నీ. ఎక్కడి నుండి వస్తున్నారా బాబు అంటే ఏం చెప్తలేడు. నాకు తెలియదు అన్నా, ఎక్కడ ఉంటావు అంటే నేను పాండాప పనిచేస్తా, కాపురాలు ఉంటా అంటాడు. ఎక్కడి నుండి వస్తున్నావు అంటే ఈసీఎల్ నుండి వస్తా అంటాడు. ఈసీఎల్ నుండి ఏమొస్తున్నాడు మరి మూసాపేట నుండి ఎందుకు వస్తున్నా అంటే ఇవి ఏడ పికప్ చేసినావంటే చెప్పాడు, ఏడ పికప్ చేసినావంటే చెప్పాడు. ఇక మనం ఏం అర్థం చేసుకోవాలి మరి? prajapalana దరఖాస్తులు మరి ఇట్లా బుట్టదాకలేనా, చెత్తనా, రోడ్డు మీద పాలా, మరి ఎందుకు తీసుకోపోతున్నారు ఇట్లా? ఇది అధికారులు ఆ కార్యాలయాలలో ఉండాలి, సంబంధిత మున్సిపాలిటీలు ఉండాలి.